ఏంటి ఈసారి పెమ్మసాని చంద్రశేఖర్ రావు గారు వస్తారా లేదా కిలారి రోశయ్య గారు వస్తారా మీ పార్లమెంట్కి?
పెమ్మసానే.
పెమ్మసాని. ఎందుకని పెమ్మసాని గారు రావాలంటారు?
ఆయన మంచి పనులు చేస్తానని చెప్తున్నాడు, అని వస్తాడు కూడా.
ఉమ్. ఆ. మరి గతంలో ఆ, కిలారి రోశయ్య పరిపాలించాడు కదా, అప్పుడేం చేయలేదా మీకు?
కిలారి రోశయ్య మనకి కాదు, పొన్నూరు ఏరియా.
ఆ. ఆ ఎమ్మెల్యే కాదు, పార్లమెంట్కి ఆయనే కదా ఉంది.
ఆయనేమో మాకు తెలియదులే.
ఉమ్.
ఆయన ఆయన చేయలే, ఏం లేదు.
ఆ. ఏం లేదు మరి.
వరదలు వచ్చినా రా వచ్చినోడు లేడు, ఇక్కడ మనుషులు చచ్చినా ఏమి లేదు, వచ్చినోడు లేడు.
ఉమ్. ఉమ్.
వస్తే వస్తారు ఎప్పుడు.
ఉమ్.
వరదలు వచ్చినా వచ్చి వెళ్ళిపోయినాక అంతా బాగానే ఉందని చెబుతున్నారు. ఇక్కడ ఒక్క రూపాయి వచ్చింది లేదు.
ఓకే, మరి మీకు తెలిసినంత వరకు పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎలాంటి వ్యక్తి?
మంచివాడే, చాలా మంచివాడు.
ఉమ్. ఉమ్. ఎలాంటి వ్యక్తిత్వం అతనిది?
ఇప్పుడు చూస్తేగా తెలిసేది.
ఉమ్.
ఇప్పుడు జగన్ చూసాము, తెలిసిపోయింది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు పెమ్మసాని కూడా చూస్తేగా తెలిసేది.
చూస్తే తెలుస్తుంది అంటారు.
అంతే,
అంటే డెవలప్మెంట్ చేయగలరంటారా పెమ్మసాని?
చే చేయగలగచ్చు.
చేయగలగచ్చు అంటారు. ఓకే, మరి ఎంత మెజారిటీ గెలవగలరంటారు?
నూటికి నూరు పాళ్ళు
ఉమ్. నూటికి నూరు రూపాయలు ఆయనే గెలుస్తాడు.
ఆయనే గెలుస్తాడు.
ఏంటి అంత నమ్మకం ఏంటి మీకు?
మనం పార్టీ నమ్మకం అది అంతే.
పార్టీ నమ్మకం అది. ఆ పార్టీ అయినా
మా పెమ్మసానే
ఉమ్.
వస్తాడు.
పెమ్మసాని గారే వస్తారు. ఎందుకని పెమ్మసాని గారు రావాలనుకుంటున్నారు?
ఆయన అమెరికా నుంచి అమెరికా నుంచి మన ఇండియా రావాల్సినంత అవసరం ఏంది ఆయనకి?
ఉమ్.
ఇక్కడ ఆంధ్ర అప్పుల్లో ఉందని ఆయన వచ్చాడు ఇక్కడికి.
ఉమ్. పెమ్మసాని గారు అంతా వదిలిపెట్టుకొని ప్రజల కోసం.
పెమ్మసాని గారు అంతా వదిలిపెట్టుకొని వచ్చాడు, ప్రజల కోసం వచ్చాడు ఆయన.
ఓకే, నిజంగానే అంత అవసరం ఎందుకంటారు?
చంద్రబాబు చంద్రబాబు గారి బాధలు చూడలేక ఆయన వచ్చేసాడు ఇక్కడికి, మంచి చేద్దామని వచ్చాడు ఆయన.
అంటే రాష్ట్రాన్ని దోచుకోవడానికే వీళ్ళంతా టీడీపీ వాళ్ళు ఉన్నారని వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు కదా.
అదంతా వట్టిదేనండి డూబు.
ఆ.
యాడ దోస్తున్నారు చెప్పండి.
ఉమ్.
ఆ రాజధాని కట్టాడు ముప్పై మూడు ఏళ్ళ ఎకరం, సరే దాన్ని కొనసాగించుకోవచ్చు ఆయన.
ఉమ్. ఉమ్.
దాన్ని దాన్ని వదిలేశాడా?
ఉమ్.
మూడు రాజధానులు అంటున్నాడా? ఒక రాజధానికైతే కానం లేదు, ఆయన మూడు అంటున్నాడు.
ఉమ్. ఉమ్.
సరే ఆడ పోలవరంగా ఈ కట్టాడు, ప్రాజెక్ట్ కట్టాడు, దాన్ని వదిలిపెట్టాడా?
ఉమ్.
డెబ్బై రెండు శాతం పూర్తి పూర్తయిందిగా, దాన్ని వదిలిపెట్టేశాడా?
ఉమ్. ఉమ్.
అది కడితే మా రైతులకు ఉపయోగమేగా.
ఉమ్. మరి
ఏమైనా ఉద్యోగాలు ఏమైనా వచ్చినాయా? మరి ఈ నాలుగు సంవత్సరాల ఉద్యోగాలను ఇచ్చాడా?
ఉమ్. ఇక్కడ పెమ్మసాని గారు డెవలప్మెంట్ చేయగలరని మీరు నమ్ముతున్నారా?
చేస్తాడు, నూటి తొంభై తొమ్మిది పాలు చేస్తాడు ఆయన.
ఉమ్. ఎలాంటి వ్యక్తిత్వం అవుతుంది?
ఆయనది మనసులో కలిసిపోయే వ్యక్తమే ఆయనది,
ఉమ్. ప్రజా సమస్యలు పట్టించుకోగలరంటారు?
పట్టించుకోగలుగుతాడు ఆయన.
డెవలప్మెంట్ చేస్తారు.
ఆయన ఇక్కడ బురదలో బిసుకొని ఆడికి వెళ్ళినాడు, అమెరికా పోయినాడు, ఇక్కడ బురదలో తిరిగి వెళ్ళినాడు ఆయనకి.
ఉమ్. ఉమ్. మరి ఈసారి ఓడించబోతున్నాం అనేసి మాట్లాడుతున్నారు పెమ్మసాని గారిని.
ఎవరు? పెమ్మసాని వస్తాడు, దెబ్బేసి.
పెమ్మసాని గారు వస్తారు. కిలార్ కిలారి రోశయ్య గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
ఇక ఆయన సంగతి మాకు తెలవదండి అసలు.
అసలు అలా అతను ఎలాంటి వ్యక్తి?
అసలు ఎలాంటి వ్యక్తి అయినా అసలు అసలు ఆ మ్యాటరే మా దగ్గర లేదు అసలు.
ఆ.
అది
ఎందుకని అసలు అంత ఇష్టం లేకుండా ఎందుకు అయిపోయారు వాళ్ళు?
మాకు ఆ జగన్ మీద మాకు ఇరస్త కలిగిందండి.
విరక్తి కలిగిపోయింది రైతులందరికీ.
అందరికీ
ఎందుకని రైతులకు విరక్తి కలిగింది జగన్ మీద?
ఇరస్త కలిగింది. వాడు చేసే పరిపాలన మాకు నచ్చలేదండి అసలు.
ఆ.
ఆహా, ఉమ్, అందరూ అప్పుల పాలైపోయారు.
ఓకే. ఉమ్.
ఒక్కొక్కరు ఇవాళ మా ఊళ్ళోనే ఎకరం ఎకరం అమ్మాల, నేనే అమ్మాల, ఒకరి సంగతి నాకెందుకు, నేనే ఎకరం అమ్మాల.
ఉమ్. మీరే ఎకరం ఎందుకని
ఆ, ఏమో అసలు అటు పరిపాలన అసలు మాకు అప్పుల పాలైపోయాం మేము, దారుణం అయిపోయింది.
అంత అంత దారుణంగా చేస్తున్నాడు అంటారు? ఉమ్.
ఆడు మూలంగా ప్రకృతి కూడా మాకు అనుకూలంగా లేదు.
ఓకే.
వాడు వచ్చిన కానించి
మరి మీకు తెలిసినంత వరకు ఈసారి చంద్రశేఖర్ గారికి ఎంత మెజారిటీ రావచ్చు అనుకుంటున్నారు?
అసలు ఆయనకు నూటికి నూటి వచ్చేసిద్ది, తొంభై తొమ్మిది.
ఉమ్. తొంభై తొమ్మిది పర్సెంట్ ఆయనకు.
ఆ.
ఏంటి సార్ మరి గుంటూరు పార్లమెంటుకి సంబంధించి ఆ, ఇక్కడ చంద్రశేఖర్ గారు వస్తారా లేదా కిలారి రోసయ్య గారు వస్తారా?
చంద్రశేఖరే వస్తాడు.
చంద్రశేఖర్ గారు వస్తారు. ఎందుకని రావాలనుకుంటున్నారు సార్?
రావాలంటే పనులు వాళ్ళు చేస్తారని.
ఓకే.
వీళ్ళంతా పుడతా వచ్చారండి.
ఎవరంతా?
వీళ్ళంతా కిలారి రోశయ్య అది వీళ్ళందరూ అందరంతే.
ఆ. అంటే వాళ్ళు రాజకీయం చేస్తూనే వచ్చారు కదా ఫస్ట్ దగ్గర నుంచి.
అవసరం లేదు, ఏం లేదు, అంతా అదే వచ్చింది.
ఉమ్. మరి ఫైనల్గా ఇక్కడైతే చంద్రశేఖర్ గారు రావడం అయితే పక్కాగా జరుగుతుందంటారు.
చంద్రశేఖర్ వస్తాడు, పత్తిపాడు వస్తాడు.
ఓకే.